మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
భూమి మీద ఎన్నో శివలింగాలు ఉండవచ్చు, కానీ ఇక్కడ చెప్పబోయేది మాత్రం ప్రత్యేకమైనది. బహుశా మీరు ఇంతవరకెన్నడూ ఇలాంటిది చూసి కూడా ఉండరు. అంతేకాదు, కనీసం వినడం కూడా జరిగి ఉండదనుకోవచ్చు. ఈ శివలింగం ప్రత్యేకత ఏమిటి అనుకుంటున్నారా? అయితే తెలుసుకోండి. ఇక్కడున్న శివలింగం కదులుతోందండి. ఏంటి, కదిలే శివలింగమా? భలే చెప్పార్లే. ఎక్కడైనా ఇలాంటి కదిలే శివలింగం ఉంటుందా అని నమ్మబుద్ధి కావడం లేదా? నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమేనండి. ఈ కదిలే శివలింగంలో ఉండే ప్రత్యేకత ఏంటో తెలుసుకోవాలంటే ఉత్తరప్రదేశ్లోని రుద్రపూర్కు వెళ్లాల్సిందే. ఉత్తరప్రదేశ్లోని దియోరియా జిల్లా రుద్రపురంలో ఉన్న దుగ్ధేశ్వరనాథుడు కదులుతాడు. ఈ ఆలయం ప్రత్యేకత ఇదే. ఈ ఆలయంలోని శివలింగం పానమట్టము మీద కాకుండా సరాసరి భూమి మీదనే ప్రతిష్ఠించి ఉంటుంది. రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ అతి పురాతనమైన ఆలయంలో శివలింగం ఒక అద్భుతాన్ని సృష్టిస్తుంది. ఈ ఆలయం యొక్క శివలింగం కదులుతుంది. చాలాసార్లు కదులుతూ ఉంటుంది. అలా ఒక గంట కదలవచ్చు, లేదా ఐదు గంటలు కదలొచ్చు. ఒక్కోసారి ఇరవై నాలుగు గంటలు కదులుతూనే ఉంటుందని చెప్తారు ఇక్కడి ఆలయంలోని అర్చకులు. ఇలాంటి సమయంలో ఈ అద్భుతాన్ని చూడ్డానికి భక్తులు తండోపతండాలుగా స్వామివారిని చూడ్డానికి వస్తారు. ఇలా కదిలిన శివలింగంలోని కదలిక అయిపోయాక ఎవరు ఎంత కదిపినా ఒక్క అంగుళం కూడా కదలదంట. అందుకే ఈ వింతను చూడ్డానికి పెద్ద సంఖ్యలో జనాలు బారులు తీరుతారు. ఈ కదిలే శివలింగ ఆలయంలోకి ఈ లింగం ఇంకా భూమి లోపలికి ఎంత లోతు వరకు ఉందో తెలుసుకోవడానికి ఎంత తవ్వినా ఆ జాడ కూడా తెలియకపోవడంతో విఫలమయ్యానంత.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.